Yeah, good evening guys. Hello.
Yeah, good evening sir.
Yeah, good evening. So
Hello.
yeah, చెప్పమా.
అదే మీకు వాయిస్ కట్ అవుతుంటే ఇప్పుడు బాగా వస్తుంది.
Now it is okay? వినబడుతుందా?
Yes sir.
Okay, good. So like next చూడండి, సిఓలోకి ఎంటర్ అవుదాం. రిమైనింగ్ చిన్న చిన్న టాపిక్స్ ఏవైతే ఉన్నాయో అవి వీడియోస్ రూపంలో ఇస్తాను, మెయిల్ యాక్సెస్, ఓకేనా. దాంట్లో ఇంకా మనకి ఒక చిన్న చిన్న డాక్యుమెంట్ రివర్సల్, ఓకేనా, ఇంట్రెస్ట్ క్యాలిక్యులేషన్, ఫారెన్ కరెన్సీ, తర్వాత మనకి ఇయర్ అండ్ యాక్టివిటీస్, ఇవి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవి మీకు వీడియోస్ రూపంలో ప్రొవైడ్ చేస్తాను. ఓకే, అండ్ S4 HANAకు సంబంధించిన వీడియోస్ అంటే సేమ్ దీనికి మారితే ఉంటుంది, అది కూడా జస్ట్ 1 or 2 options మారి ఉంటాయి, అవి కూడా వీడియోస్ మీకు అన్ని యాక్సెస్లో ఉంటాయి, ఓకేనా. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ వచ్చేసి మనకి CO. Okay, what is a controlling? So it is another important SAP model offered to an organization. It supports coordination, monitoring and optimization of all the processes in an organization. The main purpose of SAP control model is planning. Objective to manage the cost and revenue in the organization. ఇప్పుడు FI అంటే it shows external reporting. Business ప్రాఫిట్లో ఉందా లాస్లో ఉందనేది FI show చేస్తుంది. కంట్రోలింగ్ అనేది ఇంటర్నల్గా షో చేసుకుంటుంది, బయటికి షో చేయదు. సో ఒక బిజినెస్ తక్కువ అమౌంట్తో ఎక్కువ ప్రాఫిట్ ఏ విధంగా రావాలనేది మనకి ఇంటర్నల్గా డెసిషన్ మేకర్స్, మేనేజర్స్ అందరూ కూడా సో కోఆర్డినేషన్ చేస్తూ మానిటరింగ్ చేసుకుంటూ ఏదైనా ఒక బిజినెస్ ప్రాసెస్ని, ఒక ఆబ్జెక్టివ్ని, బిజినెస్ గోల్ని ఏ విధంగా మనము ముందుకు తీసుకుని వెళ్ళాలి మేనేజ్ చేస్తూ, ఆబ్జెక్టివ్ని మెయింటైన్ చేస్తూ తక్కువ కాస్ట్తో ఎక్కువ రెవెన్యూ ఏ విధంగా తీసుకురావాలి ఆర్గనైజేషన్ అనేది చెక్ చేస్తూ ఉంటాం ఏదైనా ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేసిన తర్వాత. So controlling is a highest hierarchy of CO అంటాం. సో మనకి కంట్రోలింగ్లో తర్వాత controlling configuration steps, maintain controlling area, OKKP, assign company code to controlling area, activate components in controlling area, maintain number ranges for controlling documents, KANK.
ఎఫ్ఐకి సిఓకి difference, small differences. It is a financial accounting, it is a controlling. Financial accounting అంటే బిజినెస్ యొక్క ప్రాఫిట్ అండ్ లాస్ తెలుసుకుంటాం, దీన్ని ఫైనాన్షియల్ అకౌంటింగ్ అంటాం. కంట్రోలింగ్ అంటే జస్ట్ ఇది మనకి ఇంటర్నల్గా మన యొక్క రిపోర్ట్స్ అనేది జనరేట్ చేస్తుంది. So to view profit and loss and balance sheet. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టాటా కంపెనీ కానీ రిలయన్స్ కానీ, గ్రూప్ ఆఫ్ కంపెనీ టాటా, దాంట్లో ఒక 10 కంపెనీ కోడ్లు ఉంటాయి. అన్నీ కలిపి మనకి ఒక బిజినెస్కి సంబంధించిన ప్రాఫిట్ అండ్ లాస్ని ఇయర్ ఎండింగ్లో ప్రపంచానికి షో చేస్తుంది. ఈ సంవత్సరం ఇన్ని వేల డాలర్లు మనకు వచ్చాయి అనేసి. To view the profit and loss or balance sheet అని చెప్తాం. FI represents external reporting, follows of GAAP or statutory regulations. Okay, ఇదన్నీ కూడా ఎఫ్ఐ ఫాలో అవుతుంది. ఏమైనా ప్రాబ్లమ్స్, ఏమైనా ఇంటర్నల్ రిపోర్టింగ్ కానీ ఎక్స్టర్నల్ రిపోర్టింగ్ కానీ ఏమైనా గ్యాప్స్ ఏమైనా ఉన్నాయా వాటిని సరి చేయడం, so rules and regulations maintain చేయడం, ఏ కంట్రీకి సంబంధించి ఆ కంట్రీ అనేది చూసుకుంటుంది. ఇంకా సిఓలోకి వస్తే it is the decision making analysis. ఇంటర్నల్గా మనకి డెసిషన్ మేకర్స్ ఉంటారు, వాళ్ళ మీద జరుగుతుంది process. So how to reduce the cost, కాస్ట్ను తగ్గిస్తూ ఇన్కమ్స్ను ఏ విధంగా మనం మెయింటైన్ చేయాలి అనేది షో చేస్తుంది. ఇప్పుడు ఏదైనా ఒక ప్రోడక్ట్ ఒక క్వాంటిటీలో పర్చేజ్ చేసి మనకు ఒక 2000 క్వాంటిటీ కానీ 500 5000 క్వాంటిటీ కానీ కావాలని దానికి సంబంధించిన రా మెటీరియల్ కరెక్ట్గా అటు వేస్ట్ అవ్వకుండా మిగలకుండా కరెక్ట్ బడ్జెట్తో రా మెటీరియల్ని పర్చేజ్ చేసి ఫినిష్డ్ గుడ్స్గా మార్చి మార్కెట్లో అమ్మటం, వేస్ట్ అవ్వకుండా అదే. So CO represents internal reporting or management accounting కూడా పిలుస్తాం. దీంట్లో ఎలాంటి స్టాండర్డ్స్ ఉండవు, ఎలాంటి గ్యాప్స్ ఉండవు, ఓన్ డెసిషన్స్ తీసుకుంటారు. Follow own standards like best business practices. Super seniors ఎవరైతే ఉంటారో వాళ్ళకి రిలేటెడ్గా ఈ ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంటుంది. తర్వాత what is the cost of the product and types of costing sheet. దీంట్లో డైరెక్ట్ కాస్ట్, ఇండైరెక్ట్ ట్యాక్స్ రెండు ఉంటాయి. సో డైరెక్ట్ కాస్ట్ వచ్చేసి it involves in production, దీన్ని ప్రైమ్ కాస్ట్ అని కూడా పిలుస్తాం. ఇప్పుడు డైరెక్ట్ కాస్ట్ అనేది ఏంటంటే ప్రొడక్షన్లో ఇన్వాల్వ్ అవుతుంది. ఇప్పుడు మీరే గమనించండి, ఒక కంప్యూటర్ అసెంబుల్ చేయాలి, లేదంటే ఒక మొబైల్ అసెంబుల్ చేయాలి, లేదంటే ఒక షర్టు తయారు చేయాలి. ఒక షర్టు తయారు చేయాలంటే మనకు మెటీరియల్ ఏం కావాలి చెప్పండి ఒకసారి. మెటీరియల్ ఏం కావాలి చెప్పండి.
Cloth, thread, buttons.
Buttons ఇవన్నీ కావాలి కదా. ఇవన్నీ ఉంటేనే ఒక షర్టు తయారవుతుంది. అదే ఒక కంప్యూటర్ తయారవ్వాలంటే
పార్ట్స్ ఉంటాయి, CPU, mouse.
So మనకు mother board, graphic card, RAMs, mouses, keyboards, monitors ఇవన్నీ ఉంటే ఒక కంప్యూటర్ అనేది తయారవుతుంది. అలాగే ఇక్కడ direct material, direct labour, direct expenses ఇవన్నీ ఫ్యాక్టరీలో జరుగుతాయి, ప్రొడక్షన్. సో ఇది డైరెక్ట్ కాస్ట్ అంటాం. ఇండైరెక్ట్ కాస్ట్ అంటే ఏంటి? ఒక ప్రోడక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలో తయారైన తర్వాత అది డైరెక్ట్గా కస్టమర్కి రీచ్ అవ్వదు కదా. మధ్యలో మనకు బ్రోకర్స్ ఉంటారు, అంటే ఎవరు? డిస్ట్రిబ్యూటర్స్ ఉంటారు, హోల్సేలర్స్ ఉంటారు, రీటైలర్స్ ఉంటారు. రీటైలర్స్ నుంచి మనకు రీచ్ అవుతాయి. అట్లా దీన్ని ఇండైరెక్ట్ కాస్ట్ అంటాం. It's not involved in production involves కాదు ఇది. దీన్ని ఓవర్ హెడ్స్ అని కూడా పిలుస్తాం. ఇది indirect material, indirect labour, indirect expenses. ఇప్పుడు నాది మొబైల్ షాప్ కడపలో ఉందనుకోండి, నేను వెళ్ళి హైదరాబాద్గా బెంగళూరుగా వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి పర్చేజ్ చేస్తా. అంటే నేను మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీకి వెళ్ళను. సో హైదరాబాద్లో డిస్ట్రిబ్యూటర్ ఉంటాడు, ఆ డిస్ట్రిబ్యూటర్ ఏమో డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి తెచ్చుకుంటాడు. ఆ డిస్ట్రిబ్యూటర్ దగ్గర వెళ్ళి నేను హోల్సేలర్ అనుకోండి, నేను హోల్సేలర్ కాబట్టి నేను హైదరాబాద్కి వెళ్ళి డిస్ట్రిబ్యూటర్ దగ్గర కొంటాను ఒక 10 లక్షల సరుకు, కడపకి తెచ్చుకుంటాను. నాకు కడపలో 4-3 బ్రాంచ్లు ఉన్నాయనుకోండి, అండ్ రీటైలర్స్ కూడా ఉన్నారనుకోండి, వారికి నేను సేల్ చేస్తాను. ఆ రీటైలర్స్ పల్లెల్లో ఉంటారు, ఆ పల్లెల్లో అక్కడ వాళ్ళు అమ్ముకుంటారు. సో దీన్ని మనం ఇండైరెక్ట్ కాస్ట్ అంటాం. What is the cost of the product and types are costing sheet అని చెప్తాను నేను. Prime cost or indirect cost. Examples, work cost or factory cost అంటే direct cost plus indirect cost రెండు కలిపితే వర్క్ కాస్ట్ లేదా ఫ్యాక్టరీ కాస్ట్ అంటాం. అదే కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్స్ అంటే work cost plus administration cost. Administration అంటే ప్రతి డిపార్ట్మెంట్లో అడ్మినిస్ట్రేషన్ అనేది కంపల్సరీగా ఉంటుంది. ఓకే, దాంట్లో అయ్యే ఖర్చులు. తర్వాత వాటికి cost of goods sold, cost of production plus selling distribution, వీటిలో అయ్యే ఖర్చులు. తర్వాత selling price per unit, cost of goods sold plus profit. So మీకు మీరు ఇంటర్వ్యూలో అడిగినా కూడా వీటికి సంబంధించి చెప్పాలి ఫార్ములా లాగా. తర్వాత SAP CO depends on three factors. SAP CO depends on three factors: budgets, planning, actuals, variance. It is a estimated value through 1 year. It is a estimated value through 1 year. Okay, actuals underestimate the budget value. Variance, difference between budget and actuals. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఒక 100 మొబైల్స్ తయారు చేయాలి, లేదంటే 100 కంప్యూటర్స్ తయారు చేయాలి. దానికి ఒక ఎస్టిమేటెడ్ వాల్యూ అనేది 1 ఇయర్లో వేసుకుంటారు.
ఓకే, అంటే ఏంటి, ఒక 100 కంప్యూటర్స్ తయారు చేయాలంటే మనకి మ్యాక్సిమం ఒక 5 crores అనుకోండి. అప్పుడు ఎస్టిమేషన్ చేసుకోవాలి. ఆ 5 crores మనకి రా మెటీరియల్ ఎంత పర్చేజ్ చేయాలి, ఎంతమంది ఎంప్లాయీస్ని తీసుకోవాలి, ఎంతమందికి శాలరీస్ ఇవ్వాలి, ఎంతమందికి ఒక ఫ్యాక్టరీ రెంట్ కట్టాలి, ఓకే, ఎంతమందికి మన వేజెస్ ఇవ్వాలి, ఇవన్నీ ఒక ప్లానింగ్ చేసుకొని ఒక ఎస్టిమేటెడ్ బడ్జెట్ అనేది ఫిక్స్ చేసుకోవాలి. ఓకే, ఎలా పడితే అలా చేయకూడదు. మనము యాజ్ ఎ బిజినెస్ మ్యాన్గా అనాలిసిస్ చేయాలి. ఒక ప్రాజెక్ట్ మనకు వస్తుందంటే ఆ ప్రాజెక్టుకు సంబంధించి ఎంత వాల్యూ దానికి పెట్టచ్చు, ఎన్ని సంవత్సరాల లోపల దాన్ని కంప్లీట్ చేయొచ్చు ఒక ప్రాజెక్ట్ అనేది మనకు ఒక అనాలిసిస్ ఉండాలి. ఓకే ఓకే మీరేమో ఒక 5 crores అనుకున్నారు. ఓకే, యాక్చువల్స్ వచ్చేసి under estimate the budget value. మీరేమో 5 crores అనుకున్నారు, కానీ ఇక్కడ 10 crores అయింది. అంటే బడ్జెట్ని అండర్ ఎస్టిమేట్ చేయకూడదు యాక్చువల్స్. ఓకే, మీరు కావాలంటే 1 crore extra పెట్టుకోవాలి, కానీ తక్కువ మాత్రం చెప్పుకోకూడదు. ప్రాజెక్ట్ కోసం ఆశపడి తక్కువ చేస్తామని ఒప్పించుకున్నారంటే ఓకే ప్రాబ్లమ్స్ వస్తాయి. Okay, variance, difference between budget and actuals. ఎక్కడ వేరియన్స్ వచ్చింది? నువ్వేమో 5 కోట్లు అనుకున్నావు, ఇక్కడ 10 కోట్లు అవుతుంది. సో ఎక్కడ వస్తుంది? రా మెటీరియల్లో ఏమైనా ప్రైజెస్ ఎక్కువ ఉన్నాయా, ఎంప్లాయీస్ ఎక్కువ ఉన్నారా, ప్రైస్ వేరియన్స్ ఏమైనా ఉందా, క్వాంటిటీ ఏమైనా ఎక్స్ట్రా కొన్నామా, ఇవన్నీ కూడా వేరియన్స్ అనేది చెక్ చేసుకోవాలి. ఈ మూడు చాలా ఇంపార్టెంట్. ఈ వేరియన్స్ అనేది చూసుకోవాల్సి వస్తుంది. ఓకే, మనకి SAP సిఓలో ఇవన్నీ models: cost elements accounting, cost center accounting, profit center accounting, product costing, COPA, internal orders. మనము త్రీ టాపిక్స్ కవర్ చేస్తాం. ఇంకా రిమైనింగ్ అనేది అది నో నీడ్, బట్ ఇంకా పూర్తిగా అది నేర్చుకోవాలనుకుంటే మనకి 6 months అలా పడుతుంది ఓన్లీ ప్రోడక్ట్ కాస్టింగ్. ఓకే, దీంట్లో first one cost elements. Cost element accounting is cost carried which carries the cost from SAP FI to SAP CO. It provides with an overview of the costs and revenues that occur in an organization. So FIలో FS00లో నువ్వు ఏవైతే లెడ్జెస్ని క్రియేషన్ చేసింటావో జిఎల్స్ని, అవే జిఎల్స్ని మనము కాస్ట్ ఎలిమెంట్స్గా మార్చుకుంటాం. కాస్ట్ ఎలిమెంట్స్గా మనం మార్చుకోవడం జరుగుతుంది. క్యారీ ఫార్వర్డ్ చేస్తాం. FI to COకి క్యారీ ఫార్వర్డ్ చేస్తాం. దీంట్లో 2 types of cost elements ఉంటాయి. అవి ఎక్స్పెన్సెస్ అయినా ఇన్కమ్స్ అయినా రెండింటిని క్యారీ ఫార్వర్డ్ చేస్తాం. Types of cost elements 2 types ఉంటాయి. ఒకటి ప్రైమరీ కాస్ట్ ఎలిమెంట్, మరొకటి secondary cost element. So primary cost element ఏం చేస్తుంది? It carries the cost from FI to CO. It carries the cost from FI to CO. The GL account must first be created in SAP FI. The same GL number must be used for the cost element.
ఓకే, సో అది ఎఫ్ఐ టు సిఓకి మనం క్యారీ ఫార్వర్డ్ చేస్తాం. సేమ్ జిఎల్ నెంబరే యాజ్ it ఈస్గా ఎఫ్ఐ టు సిఓకి మార్చేస్తాం. అదే సెకండరీ కాస్ట్ ఎలిమెంట్ అంటే it carries the cost from CO to CO. It is used for internal allocation activities. No relation to GL accounts in SAP FI. ఎఫ్ఐకి సిఓకి link ఉండదు, సిఓకి సిఓకి లింక్ ఉంటుంది. సెకండరీ కాస్ట్ ఎలిమెంట్ దీంట్లో మనకి ఎస్ఏపి కాస్ట్ ఎలిమెంట్ అకౌంట్స్లో introduction of cost element accounting, types of cost elements, creation of cost elements, ఇవి మూడు చేస్తాం. సో ఎగ్జాంపుల్ చూడండి, జిఎల్ కాస్ట్ ఎలిమెంట్స్లో ఫైనాన్షియల్ అకౌంటింగ్, కంట్రోలింగ్లో. So expenses GL, revenue GL, rent, sales, salaries, miscellaneous income, commission, వీటిని యాజ్ it ఈస్గా ఇక్కడ ఏ నెంబర్స్ అయితే నువ్వు క్రియేట్ చేసి ఉంటావో ఫైనాన్షియల్ అకౌంటింగ్లో యాజ్ it ఈస్గా కంట్రోలింగ్లో కూడా అవే rent, sales, salaries, miscellaneous expenses, commission, just same నెంబర్తోనే మనం వాటిని కూడా క్రియేట్ చేసుకుంటాం. వీటికి సంబంధించిన configuration steps: controlling area OKKP, number ranges for controlling documents KANK, maintain versions OKEQ, cost element account OKB2, creation of primary or secondary cost KA01 and FS00, create batch input section OKB3, execute batch input section SM35, cost element report KA23. Okay, దీనికి సంబంధించి చేద్దాం. కంట్రోలింగ్ ఏరియా అనేది క్రియేట్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఓకే కేపీ చూడండి, న్యూ ఎంట్రీస్, కంట్రోలింగ్ ఏరియా సిఓలోకి వెళ్ళి కంపెనీ కోడ్ ఇచ్చాం కదా మనం, బుల్లెట్ PULT అది ఇచ్చినామంటే ఆటోమేటిక్గా అన్నీ ఎక్కడ ఏ ఆప్షన్స్ కావాలో అన్ని ఆప్షన్స్ వచ్చేస్తాయి చూడండి.
వచ్చేసాయా? Name Royal Private Limited, currency type 10 డిఫాల్ట్గా తీసుకుంటుంది. Currency, chart of accounts, fiscal year variant, ఇవన్నీ ముందే అవే తీసుకుంటుంది. ఓకే, సో ఇక్కడ assignment control, controlling area as a company code. Cross company code అంటే మల్టిపుల్ కంపెనీస్ మెయింటైన్ చేస్తే మనం ఏదైనా తీసుకోవచ్చు. ఇది తీసుకున్నాం. తర్వాత CCT standard hierarchy, cost elements standard hierarchy. ఇది వచ్చేసి మన కంపెనీ వచ్చేసి CCSH_bullet. ఇది చాలా ఇంపార్టెంట్ మనకి స్టాండర్డ్ హైరార్సీ అనేది. డాక్యుమెంట్ టైప్ SA, SA అంటే కాస్ట్ ఎలిమెంట్స్ కదా. సో మనకి జిఎల్స్కి సంబంధించింది కాబట్టి ఎస్ఏ తీసుకోవాలి. సేవ్ చేయండి. తర్వాత assignment of company code select చేయండి. New entry ULT enter, save చేయండి. తర్వాత activate components control indicator select చేయండి. New entries, fiscal year 2024. So activate components, component activate తీసుకోవాలి. ఆర్డర్ మేనేజ్మెంట్ కూడా కాంపోనెంట్ యాక్టివేట్ తీసుకోవాలి. ఈ సిఓ అనేది కాస్ట్ సెంటర్స్కి ప్రాఫిట్ సెంటర్ కూడా లింక్ అయి ఉంటుంది కాబట్టి ఇక్కడ ప్రాఫిట్ సెంటర్ అకౌంటింగ్ అనేది కూడా ఎస్ పెట్టాలి. సిచ్యువేషన్స్ బట్టి మనం ఆప్షన్స్ ఎస్ పెట్టుకుంటాం. ఎస్, ఇలా కంట్రోలింగ్ ఏరియాని క్రియేషన్ చేసుకుంటాం. ఇది చాలా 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 ఇంపార్టెంట్. ఎఫ్ఐలో కంపెనీ కోడ్ క్రియేట్ చేయడం ఎంత ఇంపార్టెంటో సో దీంట్లో కూడా సేమ్ ఇదే విధంగా క్రియేట్ చేయడం చాలా important. Next KANK number ranges creation చేసుకోవాలి. Get groups COIN, CO through postings from FI, వీటికి నెంబర్ రేంజెస్ ఇది సెలెక్ట్ చేసుకుని క్రియేట్.
01 నుంచి 5000 ఇస్తాను. సేవ్ చేయాలి. అంటే ఎందుకు నెంబర్ రేంజెస్ ఇస్తున్నామంటే FI to COకి లింక్ అవ్వడానికి నెంబర్ రేంజెస్ ఇచ్చుకోవాలి. ఇక్కడ డైరెక్ట్గా సేవ్ చేయండి. ఓకే ఓకే, ఆటోమేటిక్గా నెంబర్ రేంజ్ 01 తీసుకుంటుంది. బ్యాక్ ఒకసారి మళ్ళీ సేవ్ చేయండి. బ్యాక్. ఇప్పుడు ఈ CON select చేసుకుని ఎలిమెంట్ గ్రూప్, అప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళిపోయి కిందికి వచ్చేస్తుంది. వచ్చిందా 01? దీన్ని సెలెక్ట్ చేసుకుని ఓకే ఇచ్చినామంటే ఈ ప్లేస్ నుంచి వెళ్ళిపోయి ఆ CON అనేది కిందికి వచ్చేస్తుంది. Okay, controlling area for bullet create అయిపోయింది నెంబర్ రేంజ్. సో ఇక్కడ ఉండేటివన్నీ కూడా ఇవన్నీ సో మన టేబుల్స్లో డేటాను చెక్ చేసుకోవడానికి ఉపయోగపడతాయి ఇవన్నీ కూడా SC69లో మనం చెప్పుకున్నాం ఫర్దర్ క్లాసెస్లో. Okay, next okay EQ maintain versions, ఇది సెలెక్షన్ చేసుకోవాలి. Settings for each physical year select చేసుకోవాలి. మన ఫైనాన్స్ మనది కంట్రోలింగ్ ఏరియా ఇవ్వాలి BULT. So ఇక్కడ కాపీ లెవెల్లో ఉంది కదా, ఇంటిగ్రేటెడ్ ప్లాన్ కూడా టిక్ మార్క్ పెట్టుకోవాలి. టిక్ మార్క్ పెట్టుకొని ఫైనాన్స్ ఇయర్ ఇదే కదా మంది 24 సేవ్ చేయాలి. ఇదంతా నో న్యూస్. LP0 మళ్ళీ చెక్ చేస్తాం, ఇదంతా అవసరం లేదు, బట్ జస్ట్ ఒకసారి చూడాలంటే చూడవచ్చు. షెడ్యూల్ ఎగ్జిక్యూట్ జస్ట్ ఇలా చూపిస్తుంది మనకి, no need. Back back. Next settings for profit center accounting, new entries, finance layer ఇవ్వాలి. So online transfer, line items, ఇక్కడ ఎంఎం తీసుకోవాలి. ఎంఎం అంటే ఏంటి ఇక్కడ చూడండి. ఎంఎం అంటే standard transaction at average rate అంటాం. సేవ్ చేయాలి.
చూడండి, ప్లాన్ యాక్చువల్ వేరియన్స్ ఇంతకుముందు డిస్కస్ చేసాం కదా అది. Next OK B2 slash N OK B2 of accounts BUL1 కదా. ఇప్పుడు మీరు FS00లో ఏవైతే జిఎల్స్ చేసి ఉంటారో వాటన్నిటిని ఇక్కడ సెటప్ చేసుకోవాలి. ఎక్స్పెన్సెస్, ఇన్కమ్స్ అన్నీ కూడా అవే మెయిన్ ఇంపార్టెంట్. ఎక్స్పెన్సెస్ ఏ నెంబర్తో స్టార్ట్ అయింది ఇక్కడ మనకి కింద చూసుకున్నాం. రెంట్ కదా, రెంట్ నుంచి స్టార్ట్ అయింది, పోస్టేజ్ వరకు ఎండ్ అయింది. From to cost element category. So primary cost or cost reducing revenues. తర్వాత మనం ఎక్స్పెన్సెస్ సంబంధించి చేస్తున్నాం కాబట్టి ఫస్ట్ ఆప్షన్ తీసుకోవాలి 1. అది ఇన్కమ్ అయితే రెవెన్యూ తీసుకోవాలి 11. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది, 4 వరకు ఎండ్ అయింది. ఓకే, లైక్ కరెంట్ అసెట్స్ కూడా సెట్ చేసుకుందామంటే సెట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మన కేటగిరీ ఉన్నాయా అక్కడ చూద్దాం, కేటగిరీ ఏముందో చూద్దాం. కేటగిరీ సంబంధించి ఇక్కడ ఎలాంటి ఏం చూపించలేదు కాబట్టి నో నీడ్. నెక్స్ట్ ఏముంది, FS00 SN FS00. Okay, ఇక్కడ చూడండి, ఇక్కడ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని మనం కాస్ట్ ఎలిమెంట్స్గా మార్చాలి. దీని మీద డిస్ప్లే. ఓకే, ఇక్కడ edit cost element same number వచ్చిందా? ఇక్కడ ఫైనాన్స్ లేయర్ ఇవ్వాలి 1 April 24. ఈ పక్క 999 ఉండొచ్చు, ప్రాబ్లం లేదు. Master data same as it ఈజ్గా వచ్చింది కదా. ఇప్పుడు నువ్వు కేటగిరీ చేసుకున్నావు కదా, ఇక్కడ ఓకే B2లో కేటగిరీ చేసావు కదా, ఆ కేటగిరీ ఇక్కడ సెట్ చేసి సేవ్ చేయాలి. 1 కదా ప్రైమరీ కాస్ట్, ఎస్. ఇంకా మిగతాటివన్నీ ఏం అవసరం లేదు.
Save. So cost element has been created. Same rent ఏదైతే ఉందో ఎఫ్ఐలో సేమ్ దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేసాము సిఓకి. Next salaries display cost element same నెంబరే చూడండి, మనం ఏం చేయడం లేదు, జస్ట్ ఇక్కడ నెంబర్ ఒకటి ఇస్తున్నాం అంతే. Save. Cost element has been created. Next telephone bill display, ఇక్కడ డిస్ప్లే అవ్వాలి. డిస్ప్లే అయిన తర్వాత కాస్ట్ ఎలిమెంట్గా మార్చాలి. ఇలా ఎక్స్పెన్సెస్ అన్నీ మార్చాం. ఇన్కమ్స్ కూడా మార్చుదాం. ఇన్కమ్స్కి ఏముంది ఇక్కడ? కాస్ట్ సెంటర్ ఎలిమెంట్ కేటగిరీ చూసుకుంటే రెవెన్యూ ఉంది, 11 తీసుకోవాలి. Cost element has been created. ఇలా మార్చుకోవాలి. తర్వాత ఓకే B3 మనం చేసిన దాన్ని ఇక్కడ షో చేస్తాయి. ఏమేమి చేసావో అన్నీ కూడా ఇక్కడ sessions cost elements create batch input సెషన్లో షో చేస్తాయి. తర్వాత SN35 ఇక్కడ మనం క్రియేషన్ చేసింది ఈరోజు షో చేస్తుంది, ఈరోజు తారీఖున. ఇది సెలెక్షన్ చేసుకుని ప్రాసెస్ చేస్తాం. One session transfer to background processing. ఇది వెనక బ్యాక్గ్రౌండ్లో ప్రాసెసింగ్ జరుగుతుంది, ఏ రోజు దీన్ని ప్రాసెస్ చేశారు అనేసి. Cost element report KA23, all cost elements execute. Okay, మనం చేసిన అన్ని కాస్ట్ ఎలిమెంట్ ఏ దానికి ఏ కాస్ట్ ఎలిమెంట్కి ఏ కేటగిరీ సెట్ చేసామనేది ఇక్కడ షో చేస్తుంది. సో వీటినే మనం కాస్ట్ ఎలిమెంట్స్ అనే చెప్పుకుంటాం. ఎఫ్ఐ టు సిఓకి ఎలా క్యారీ ఫార్వర్డ్ చేయడం అనేది ఇక్కడ కాన్సెప్ట్. ఓకే, ఎనీ డౌట్స్ మా? దీంట్లో ఏమైనా డౌట్ ఉందా కాస్ట్ ఎలిమెంట్స్లో? Any one clear? Mobina, Padmini, Harinath, any doubts?
Yes, sir, it's clear.
ఇది కాస్ట్ ఎలిమెంట్స్. టుమారో మనం కాస్ట్ సెంటర్స్ డిస్కస్ చేస్తాం, పోస్టింగ్ ఎలా చేయాలనేసి. ఓకేనా? Yeah,
Okay, sir.
bye.